ఏం చేద్దాం, మీరు పిల్లనీయకపోతే. అవు, ఎందుకోర్రా మర్చిపోతామేంది మీరు చేసిన అవమానం జీవితకాలం. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. అట్లుంటుందా? ఫస్ట్ వాళ్ళకి చూపెట్టి సెకండ్ వాళ్ళకి ఇస్తా అంటే ఒప్పుకుంటారా? గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. డోర్లన్నీ ఒరిజినల్. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇంకొక 35-40 వేలు తిరుగుతాయి టైర్లు. TATA ALTROZ XT బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, manual transmission, push button start వస్తుంది. డీజిల్ బండి, 1.5 litre diesel engine ఇది. ఇక బండికి సంబంధించిన దీని డీటెయిల్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. TATA ALTROZ XT 1.5 litre BS6 variant, 2021 manufacturing, 22 registration. Left side ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Dicky door original. Sorry, ఇక్కడ ఉంది. ఇగో dicky glass original. Stepney seal tyre ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. బండికి రియర్ కెమెరా ఉంది, సెన్సార్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Four power windows, power steering, electronic mirror adjustment button ఉంటుంది. 30,955. రాకేష్, బానెట్ లావట్టు. 31,000 తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, showroom నుంచి వచ్చిన Android music system, reverse camera వర్కింగ్లో ఉంది. టాటా ఆల్ట్రోజు బండి ఇది. పుష్ బటన్ స్టార్ట్ సార్ బండి. డీజిల్ బండి, లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. టైర్లు అన్నీ 70 ప్లస్ ఉన్నాయి సార్. స్టెప్ని 100% ఉంటుంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్. ఈ బంపర్ ఒకటి రిప్లేస్ అయింది, కుక్కకు తగిలింది. ఈ బంపర్ కస్టమర్ షోరూంలో నిల్లిప్పుంది, మార్చిండు. లెఫ్ట్ సైడ్ chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బంపర్ ఇడిచిపెట్టి. ABS brake.
డల్లాస్ ఉంది.
ఇంకా మొగులు మొగులు ఉంది, గట్లనే వస్తుంది. దగ్గరికి రా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు 3 జూన్ 2024 సోమవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫస్ట్ బండిలో మైనస్ చెప్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు. ఈసారి బండి తీసుకొని చిలుకూరు బాలాజీ టెంపుల్ కొంగ మధ్యలో కుక్క అడ్డమత్తి బంపర్కి తగిలితే బంపర్ వలిగిపోయింది. కస్టమర్ అట్లే షోరూమ్కి తీసుకుపోయి ఆ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంటే షోరూంలో కొత్త బంపర్ వేయించుకున్నాడు. అంతకు మించి బండ్లో ఏం మైనస్ లేదు. ఇన్సూరెన్స్ 2024 డిసెంబర్ దాకా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. దాన్ని ఫస్ట్ 2 ఇయర్స్ మనం 1 ఇయర్ ఏమో నిల్ డిప్ ఉంటుంది, సెకండ్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. కానీ కస్టమరు లాస్ట్ వరకు కూడా మొత్తం నిల్ డిప్పే కట్టుకున్నాడు. స్టెప్ని 100% ఉంది, ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 31,000 కిలోమీటర్ తిరిగింది. 2021 నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2022 జనవరి registration. Tata Altroz XT variant, manual transmission, push button start, auto climate control AC, ABS brake, 4 power windows, power steering, steering controllers, voice commanding, cruise control కూడా ఉంటుంది. డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ ఇంజన్, లీటర్కి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ టైర్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి, 70% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలే, ఒక్క బంపర్ ఇడిచిపెట్టి మొత్తం ఒరిజినలే. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. టాటా ఆల్ట్రోజ్ 2021 11 నెలల తయారైంది. 2022 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2037 జనవరి వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. బండికి ఏబిఎస్ బ్రేక్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, 4 power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, reverse camera, reverse సెన్సార్లు కూడా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. డీజిల్ బండి, కస్టమర్ ధర 9,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ లోకల్ బండి కాబట్టి లోన్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. 9.5 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. నేను ఫిఫ్త్ రోజు ఢిల్లీ వెళ్తున్నా, 10వ తారీఖు వరకు ఢిల్లీలో ఉంటా. ఎవరన్నా ఢిల్లీలో ఏమన్నా వెహికల్స్ కోసం వస్తే కాల్ చేయరి, మీకు అక్కడ ఏమైనా వెహికల్ కావాలంటే ఇప్పిస్తా. ఒకవేళ లేదు మీరు ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు నేను 5 తారీఖు నుంచి 10 తారీఖు మధ్యలో ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. ఆల్రెడీ 2018 మోడల్, 70,000 తిరిగింది, 2.4 G variant, స్టార్ హోటల్కి సంబంధించిన ఒక 5 స్టార్ హోటల్కి సంబంధించిన ఇన్నోవా క్రిస్టా రెండు బండ్లు తీసుకున్నాం. ఒకటి 70,000 తిరిగింది, ఒకటి 50,000 తిరిగింది. 50,000 తిరిగిన బండి మనకు తెలిసిన ఒక డీలర్కి ఇచ్చేసిన, ఒక 30-40 వేలు లాభం చూసుకొని, 70,000 తిరిగిన బండి నేనే ఇక్కడికి జగిత్యాల తీసుకొచ్చుకుంటా. సేల్ అయితే అమ్ముతా, లేకపోతే ఉంచుకుంటా. అయితే వాస్తవంగా మేము మొన్న లాస్ట్ టైం ఒకటి ఇన్నోవా క్రిస్టా 2.4 V version 2019 model ఉంచుకుందామని 42,000 kilometre తిరిగిన బండి తీసుకొచ్చిన. వీడికి వచ్చిన తర్వాత మనకు తెలిసిన ఒక మిత్రుడు ఆ బండి నాకు కావాలని తీసేసుకున్నాడు. అలా మేము పెద్ద లాభం కూడా ఏం తీసుకోలేదు. ఆ బండి అతనికి ఈ రోజే అడ్వాన్స్ ఇచ్చిండు. ఆ బండి అమ్ముడు పోయింది సార్, వైట్ కలర్ది. నేను నిన్న దానికి సంబంధించిన ఆ వీడియో కూడా వేసిన ఇన్స్టాలో, మూడు ఇన్నోవా క్రిస్టల్ కలిపి. అందులో వైట్ కలర్ది మా సొంతం బండి, అది అమ్ముడు పోయింది. ఈరోజు సారు ఒక 25,000 రూపీస్ అడ్వాన్స్ కూడా ఇచ్చిండు. మిగతా పేమెంట్ ఢిల్లీకి ఆర్టీజీఎస్ చేయమని వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇచ్చిన. ఆ బండి అలా అటు అమౌంట్ ఆర్టీజీఎస్ చేస్తారు. నేను మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో ఇంకో ఇన్నోవా క్రిస్టా తీసుకొని వస్తా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కూడా ఎప్పుడు సార్, 5 రోజులు అక్కడే ఉంటా. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కూడా ఇప్పిస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.